మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు తూప్రాన్ మండలంలో కుమ్మరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో సో చాలా పెద్ద ఎత్తున మనకి మట్టి గణేషులు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. సో మన జిల్లాకి మొత్తం కూడా 4 మున్సిపాలిటీస్, అదేవిధంగా అదర్ గ్రామ పంచాయతీ కూడా మరి కుమ్మరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలోనే ఇన్ని విగ్రహాలు చేసి మన అందరికీ కూడా వాళ్ళు సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా హెచ్ఎండిఏకి కూడా వాళ్ళు పెద్ద ఎత్తున సప్లై చేస్తూ ఉన్నారు, అదర్ మున్సిపాలిటీస్ కూడా సప్లై చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడే వారితో మాట్లాడితే కూడా చెప్పడం ఏంటంటే కూడా చాలా పెద్ద డిమాండ్ ఉంది బయట కూడా. అంటే ఇంతకుముందు సంవత్సరాలతో పోల్చుకుంటే కూడా ఇప్పుడు చాలా పెద్ద డిమాండ్ ఉంది. చాలామంది కూడా మట్టి గణేషులు కొనడానికి ఆసక్తి చూపుతూ ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా మన మనవి ఏంటి అంటే కూడా, సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఏవైతే మనం విగ్రహాలు చేస్తామో సో అవి మనకు బాగా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ మళ్ళీ అవి ఎప్పుడైతే మనం నిమజ్జనం చేస్తామో మన చెరువులు మరి మన వాటర్ బాడీస్ ఇవన్నీ కూడా మొత్తము పర్యావరణ కాలుష్యం అనేది కూడా పెరిగిపోవడం జరుగుతుంది. సో అవన్నీ కూడా పర్యావరణానికి హితం చేయవు కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలంటే కంపల్సరీగా మనము మట్టిలో కలిసిపోయే విధంగా, సో ఇమీడియట్గా మట్టిలో ఇప్పుడు మనం ఇది చేసేది కూడా ఇప్పుడు నేను అడుగుతా ఉంటే కూడా చెప్తా ఉన్నారు, మన చెరువు మట్టితో తీసుకొని వచ్చి చేస్తూ ఉన్నారు. సో ఏ చెరువు మట్టితోనైతే తీసుకొని వచ్చి మనం చేస్తామో మళ్ళీ అదే చెరువులో మనం నిమజ్జనం చేసినప్పుడు ఆ చెరువు కూడా ఏ విధమైన హాని కూడా జరగదు. ఆ చెరువులో మనం చేపలు పెంచినా కానివ్వండి, వేరే ఇతర ప్రాణులకు కూడా ఏ విధమైన హాని జరగకుండా ఉంటుంది. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి గణేషులనే వాడాలనేసి కూడా మరి జిల్లా యంత్రాంగం తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మన సైడ్ నుంచి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా మన 4 మున్సిపాలిటీలలో కూడా కొన్ని ఫ్రీగా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వం తరఫున. బట్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ ఇంట్లో ఏదైతే విగ్రహాలు పెట్టుకుంటారో అవి కంపల్సరీగా ఈ మట్టి గణేషులనే కొని అదే పెట్టుకొని వాళ్ళు పూజించి పర్యావరణాన్ని పరిరక్షించడానికి వాళ్ళు కూడా తోడ్పాటుకు రావాలనేసి కూడా మన మెదక్ జిల్లా ప్రజలను అందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంది. Thank you అండి.